ఆ!
మనకేమో స్వయంవరంతో మనం మనము ఆడ నలుడు వస్తాడంట, నలు చక్రవర్తి కూడా వస్తాడు కదా తెలిస్తే, నల చక్రవర్తి వస్తాడు, రాజులు వస్తారు, దేవతలు వస్తారు, అందరూ వస్తారు.
అవు.
దేవ దమయంతి స్వయంవరం అంటే మనం పోదామని అనుకున్నాడు.
అవును.
సిద్ధమైనాడు ఋతుపర్ణుడు.
ఆహా!
స్వయంవరానికి పోదామని సిద్ధమైనాడు.
అవును.
మళ్ళా అందరూ బ్రాహ్మణులు, ముత్తేదలు, రాజు రథములో ఎన్నికల వాహనాల్లో వాళ్ళు వస్తున్నారు. ఇలా ఈ విధంగా సిద్ధమైనారు, సైనికులు వస్తున్నారు.
ఆ!
పోత పోతా ఏమయ్యా ఋతుపర్ణ మహారాజా ఎక్కడికి పోతున్నావు అన్నాడు వంటల భావకుడు.
అవును.
అయ్యో విదర్భపట్నం పోతున్నాయా, భీమరాజు నలదమయంతికి స్వయంవరం ప్రకటించినాడంట, పోతండా అన్నాడు.
ఆ!
ఓహో, స్వయంవరం ప్రకటించినాడా, మన రెండో పెళ్లి చేస్తారట అమ్మకు, ఆ రెండో పెళ్లి చేస్తారట, సరే పోయి రాపోన్నాడు.
ఆ! అవును. ఆ! ఆ!
ఏ నువ్వు రాకుంటే, ఏ నేను రాను, ఆ ఊరికి రాను, నేను ఆ రాజ్యం రానే రాను. ఎందుకు రావయ్యా, రా నువ్వు రా సూచు, మాకు ఉండలు ఎవరు చేసి పెడతారు, రాజు ఆజ్ఞ కాబట్టి నువ్వు కూడా రావాల్సిందే అన్నాడు.
అవును. ఆ! ఆ!
బాయ్ అబ్బా సర్లే వస్తలే అని మళ్ళా ఈ రథాన్ని మనం ఎట ఏ విధంగా వస్తావు?
ఆ!
ఏలే రథం నడుపుతా నేను.
ఆ!
రథం నడుపుతావా? రథం నువ్వు చూడు, నీకు గుర్రాన్ని పట్టి లాగనికనే వస్తాయి, నీ గుర్రాన్ని ఆపనికనే వస్తుంది ఆ రథాన్ని.
అవును.
చూడయ్యా, నల నల చక్రవర్తికి అశ్వశాస్త్రం వస్తుంది, నేను కూడా నేర్చుకున్నావు ఆయన దగ్గర, నేర్చుకున్నావా, సరే సరిపోయలేయ్యా అని అప్పుడు ఆ రాజు అని రథం ఎక్కినాడు, ఋతుపర్ణుడు ఎక్కినాడు రథాన్ని.
ఆ! అవును. ఆ! హ్మ్.
ఈ ఒంటల భావుడు నల చక్రవర్తి ముందర ఆ భావకుడు రథాన్ని నడుపుతున్నాడు.
ఆ!
ఇంకా ఎన్నికల వాహనాలలో గుర్రాల మీద మిగతా వాహనాల్లో వస్తున్నారు బ్రాహ్మణులు, ముత్తేద కన్నలు, కొంతమంది సైనికులు, కొంతమంది చూడనీకి వచ్చేవాళ్ళు.
ఆ!
ఏమన్నాడు? ఇంకా రాజకచ్చుల్లో కదిలి అయ్యా అన్నాడు.
అవులే.
రథాన్ని కదిలివయ్యా భావకుడు అన్నాడు.
ఆ!
రెప్పపాటు కాలం రథము కదిలానా, కొన్ని వందల యోజన వచ్చానా, ఆ రథము అయినా.
నా తందనా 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 వారధము గనక తందాన తందాన తందనా తందా.
గాలిదేవుని వరం ఉంది ఆయనకు. అశ్వశాస్త్ర అశ్వశాస్త్రం చదివినాడు ఆయన. ఎవరు?
ఆ!
నలుడు.
ఆ!
ఆయన ఒంటల భావకుని రూపంలో ఉన్నాడు కదా, ఒక్క పగ్గుల గుర్రాలను నిలిచి ఆ కంజాయి కొట్టడాల కల్లా రెప్పపాటు కాలంలో కొన్ని వందల కిలోమీటర్ల దూరం వచ్చినాడంట.
ఆ! ఆ!
ఆయన వస్తుంటే గాలి కంటే ముందు పోతుంది ఆ రథము.
హ్మ్. అవులే.
అబ్బబ్బబ్బబ్బ ఏం నడుపుతున్నావయ్యా, ఆపోవయ్యా, ఎన్నికల జనాలు రావాలా అన్నాడు ఆ ఋతుపర్ణుడు.
ఆ!
రాలేదా ఎన్నికల భట్టు బ్రాహ్మణులు వేద పండితులు ముత్యాలు ఎవరు రాలేదా? రాలే, ఆపన్నాడు.
ఆ!
ఆపడు ఒక్క క్షణంలో రథాన్ని ఆపినాడు నలుడు.
ఆ!
ఆపినాడు. పక్కన ఓ చెట్టు ఉంది, రావి చెట్టు కింద ఆపినాడు.
ఆ!
దావలో ఏమయ్యా పా అంటే ఇన్ని యోజనాల దూరం వచ్చి వస్తున్నా, ఇదే వల్ల నలుడి అశ్వశాస్త్రం అంటే ఇదే.
ఆ!
నేను ఆయన దగ్గర నేర్చుకున్న కొద్దిగా అప్పుడప్పుడు నన్ను తోలకపోతే నీళ్ళకాయన అట్టనా, సరే సరే ఆయన నలుడే కానీ చెప్పలే కదా, గుజ్జు రూపంలో ఉన్నాడు.
ఆ! ఆ! అవు. ఆ!
ఆ మళ్ళీ ఎట్లయ్యా, మళ్ళీ ఎంత దూరం వచ్చింటాం బావ కూడా ఎంత దూరం వచ్చినాం?
ఆ.
ఓ అబ్బా, దాదాపు అంటే ఒక ఈ ఈ ఈ కాలం ప్రకారం అయితే ఒక రెండు నూరు నూట యాభై కిలోమీటర్ల దూరం వచ్చినాం.
ఆ.
ఆరు ఆవిడ వచ్చినామయ్యా అన్నాడు. ఆరు ఆవిడ అంటే నూట యాభై కిలోమీటర్ల దాకా వచ్చినామా?
ఆ. ఆ. ఆ.
ఏ కాదు, రెప్ప తెరిచి రెప్ప మూసి తెరిచినా వచ్చినావు.
ఆ.
సరే అయ్యా, ఇప్పుడు నీ పై పంచ లేదు, నీ పై పంచ కండువా, నీ పైన కండువా లేదు, కండువా పడిపోయి ఉంటుంది. వాళ్ళు ఏడబడినారో అది కండువా నేను చూసినా ఊరు దర్వాజు దగ్గర పడింది.
ఆ.
ఊరు దాటినాక దబ్బల దర్వాజు దగ్గర నీ పై కండువా పడింది.
ఆ.
అది తీసుకొని వాళ్ళు వస్తారు కదా, ఒక గంటకో అర్ధ గంటకో రెండు గంటలకు వస్తారు కదా గడియకో, అప్పుడు అడుగయ్యా మీ వాళ్ళని అన్నాడు.
ఆ. అవును. ఆ.
ఓహో, ఇంత ఉందా నీకు, సరేలే అని అనుకోని, సరే నీకు నువ్వు నలుగు దగ్గర అశ్వశాస్త్రం నేర్చుకున్నట్టు కదా, నాకు కూడా ఈ నాకు కూడా ఒక శాస్త్రం తెలుసయ్యా.
ఆ. ఆ.
ఈ చెట్టుని రావి చెట్టు, వాళ్ళు వచ్చేంత వరకు మనకు పొద్దు పోవాలి కదా, ఇద్దరమే ఉండాం.
అవును. ఆ.
ఈ రావి చెట్టు ఈ రావి చెట్టుకు రావి చెట్టు కదా ఈ రావి చెట్టుకు ఎన్ని ఆకులున్నాయి, ఎన్ని కొమ్మలున్నాయి, ఎన్ని రెమ్మలున్నాయి, ఎన్ని మొదలున్నాయి, ఈ లెక్క పెట్టు అన్నాడు.
ఆ. రాజు. ఆ.
ఓ చాలా పరీక్ష పెడితే సరేని నలుడు ఆ రథము నుంచి ఆ రావి చెట్టైనా మొదలు మీదవైనా కాలు పెట్టినాడు.
అవు. ఆ. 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 తందన తందన ఆడా తందన.
కాలు పెడితే నల్లి నల్లి రూపంలో శనేశ్వరుడు నల్లి రూపంలో రావి చెట్టు మీద ఉన్నాడు.
ఆహా, శనేశ్వరుడు.
ఆ మొదట్లో కూకుంటూ ఉన్నాడు.
అవును.
పగులంతా రావి చెట్టు, రాత్రంతా చెట్టు పేరు మర్చిపోయాను, చెట్టు.
ఆ. తాండ్ర చెట్టు. ఉమ్.
పగులంతా రావి చెట్టు మీద, రాత్రి తాండ్ర చెట్టు మీద ఉంటాడు శనేశ్వరుడు.
ఆ.
ఎక్కడ ఓనికి లేదా ఆయనంగా నలున్ని ముప్ప తిప్పల పెట్టినాడు.
ఆ.
ఎవడు చూసినా కూడా తిట్టడము వాళ్ళ ఏం చేస్తారో అని భయంతో ఈ చక్రవర్తి సత్యవంతి ఏం శాప పెడుతున్నాడో భయపడుతున్నాడు.
ఆ. ఆ.
కాలు పెడితే కాలు తోటైనా గసగస నలిచానా, అయ్యో ఓ రాజా నలభూపతి రాజా, తాళలేను నని విడిచిపెట్టు రాజా నలరాజా.
ఆ. తందన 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 రాజా నలభూప తందాన తందాన తందనాన తందాన.
ఓ ఎవరు ఆయన కూడా తెలుసు, ఆ నేనే రాజా శనేశ్వరుని. నీకు ఇక్కడేం పడింది అబ్బా శనేశ్వరుడా, నువ్వు ఎక్కడెక్కడనో ఎవరో నాశనం లేకపోతే కదా పుట్టింది నువ్వు.
ఉమ్.
ఇక్కడ ఉన్నావు చెట్టు మీద, ఈ రావి చెట్టు మీద ఉంటావా నువ్వు?
అవును. ఆ. ఆ.
ఉండకూడదు నువ్వు రావి చెట్టు మీద.
ఆ.
పగులంతా రాత్రంతా తాండ్ర చెట్టు మీద ఉండాలి నువ్వు.
ఆ.
మళ్ళీ పగులంతా ఎక్కడ ఉండాలి స్వామి?
ఆ.
ఎక్కడ ఉండాలో చెప్పాలా?
ఆ.
జూదము వాడేది చోట ఉండవలను, వ్యభిచారము చేసే గృహముల ఉండాలి, తాగుబోతులానే దగ్గర ఉండాలి.
తందన అవరనా తందన తందన లాలే తందన తందన. చాలా తందన.
నువ్వు ఎక్కడెక్కడ ఉండాలంటే గొడవ జరిగే చోట ఉండాలా, కలహం జరిగే చోట ఉండాలా, పీతుల తొట్ల మీద ఉండాలా.
ఆ, ఆ. దీపం కింద ఉండాలి.
ఆహా, తర్వాత తాగు కళ్ళు దుకాణంలో ఉండాలా, సారా కొట్లలో ఉండాలా, జూదమాడే దగ్గర ఉండాలా, తర్వాత వ్యభిచార గృహాల్లో ఉండాలా.
ఆ,
నువ్వు నువ్వు పుణ్యస్త్రీల దగ్గర, దేవాలయాల్లో పది మంది పచ్చగా కలిసి ఉన్న చోట నువ్వు ఉండకూడదు.
ఆ, ఆ. ఉండకూడదు.
ఉన్నావా ఉంటే నల్లి నల్చి నలుస్తా నిన్ను అన్నాడు.
ఆ, అవును.
ఆ ఉండను రాజా, ఉండను ఉండనయ్యా.
ఉమ్,
ఎప్పుడైనా సరే ఎవరికైనా నువ్వు శని బట్టి ఎవడన్నా అయ్యో రామచంద్ర నాకు శని బట్టనే ఎట బతకాలని ఈ యుగాలలో, ఇది కృతయుగం, త్రేతాయుగం, ద్వాపయుగం, కలియుగం వరకు ఎవరైనా నాకు అయ్యో రామ శని బట్టి అన్నప్పుడు వాళ్ళు నలుని తలుచుకున్నా, దమయంతిని తలుచుకున్నా, కర్కోటను తలుచుకున్నా, ఋతుపర్ణను తలుచుకున్నా నువ్వు పక్కదొలిపోవాలా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
సరే స్వామి, ఈ నలుని చరిత్ర ఇన్నవారి దగ్గర కానీ చెప్పేవారి దగ్గర నువ్వు ఉండకూడదు, నీకు అర్హత లేదు అని సకల శాపాలు పెట్టాడు, అన్ని పెట్టాడు, ఏడేడు ఉండాలి పెట్టాడు శనేశ్వరునికి.
అవును. ఆ,
సరే ఇంక స్వామి ఇంకా పోతా ఇడిచిపెట్టు, మళ్ళా పా అని ఇడిచిపెట్టే పోయినాడు.
ఆ,
పోయి ఆకులను నేర్చి కిందికి వచ్చినాడు.
ఆ,
ఏ ఏమయ్యా అప్పుడే వస్తే ఏం చిత్తమే, అరగడి కూడా కాలే కదయ్యా, ఏం చిత్తయ్యా ఎన్నున్నాయి?
ఆ,
సత్యవంతుడు ఆయన యోగ దృష్టితో ఓ స్వామి విష్ణుదేవుడు అంటే అన్నీ తెలిసిపోతాయి ఆయనకు.
ఆ,
ఏమన్నాడు? ఏడు లక్షల ఏడు కోట్ల ఏడు లక్షల ఏడు వేల ఏడు ఆకులు ఉన్నాయి, ఎంచుకోపోన్నాడు.
ఆ,
అవును కరెక్టే, ఆయన కూడా ఋతుపర్ణుడు కూడా తెలుసు.
ఆ.
ఆహా, ఇతను మాత్రం వంటల భావకుడు కాదు, ఏదో రాజే, ఏదో ఈలో మాయ ఉంది అని ఆయనకు ఒక చిన్న అనుమానం వచ్చింది.
అవును. ఆ,
ఇదే నల చక్రవర్తి ఇతనే అనే అనుమానం కలిగింది ఆయనకు.
ఆ,
కానీ అడిగితే చెప్పడే పోతా అంటాడు. ఎందుకు పోవాలా, పోదాం తోలుకొని పోతా,
అవును. ఆ,
ఆ విదర్భపట్నం పోతా, ఆడ భార్య పిల్లలు ఉండరట, అత్తమ్మ ఉండరట, వాళ్ళని చూసి ఏమన్నా కలుసుకుంటాడేమో, ఎందుకులే నాకు నాకు కూడా చిన్న అనుమానం ఉందనుకొని అలా ఉన్నాడు ఆయన.
అవును. ఆ, ఆ, ఆ,
అంత లోపలనే వచ్చినారు ఆ పట్టు బ్రాహ్మణులు, వేదా పండితులు, సైనికులు.
ఆ,
ఏమయ్యా ఋతుపర్ణ మహారాజా, కాదు పై పంచ కింద పడిపోయింది కూడా చూసుకోలేదా? ఏడ పడిపోయిందిరా?
అవును.
దెబ్బల తర్వాత కనబడిపోయింది.
ఆ,
ఆహా, ఏమయ్యా బావ కూడా నిజంగా చెప్పినావే, ఎట్లా చెప్పినావంటే ఏదోలే రాజా చెప్పినా అని అనుకొని సరే ఇంకపా పోదాంపా, కొంచెం చిన్నగా నడిపోయా వాళ్ళు రాని మనం పడి సరే మనం కొంచెం ముందుకు పోదాం వాళ్ళు వస్తారు అని వాళ్ళు అందరూ కలుసుకొని ఇదర్ప పట్టణము వాళ్ళు వచ్చినారు.
ఆ, ఆ. లో తందన లాలా తందన నా తందన లా తందన.
ఊరి బయటైనా డేరలు వేసిరి, పందిర్లు డేరలు వేసుకుని ఊరు బయట వంటశాలకు ఒకటి ఆయనకు, వాళ్ళ బ్రాహ్మణులకు, వాళ్ళ వచ్చిన ముత్తేదలకు, రాజుకు ఒక ప్రత్యేకమైన బంగారు కుచ్చుల డేరా వేసినారు. ఎవరి కొద్ది గుణాలు వాళ్ళు ఉన్నారు.
అవును.
చూసినాడు ఋతుపర్ణుడు, ఎవరు రాలేదే, మేము ఒక్కరం వచ్చినాం, ఏ రాజు లేరు, చక్రవర్తి లేరు, దేవత లేరు, ఋషులు లేరు, ఎవ్వరు లేరు, స్వయంవరం అంటే ఆహా ఇదేదో ఒక ఒక సమస్య ఉన్నట్టుంది, ఏదో జరగబోతుందేడా అని అనుకొని రాజు ఉన్నాడు.
ఆ, అవును. ఆ,
బావ చూశాడు, ఈ వంట చేయడానికి వచ్చినాము, ఎవ్వరు లేరు, మేము వచ్చినామే, సరే నాకెందుకు ఎట్లా జరిగిన రాజు రమ్మన్నాడు వచ్చినా అని వంటలు వంటశాలలో ఉన్నాడు ఆయన వంట చేసుకుంటా.
అవు. అవు. ఆ.
ఆయన కథ అలా ఉంది. అప్పుడు ఋతుపర్ణుడు వచ్చినాడని రాజ్యంలో రాజ్యసభలో భీమరాజుకు తెలిసింది.
ఆ.
తెలిసినాక ఆయన భార్య ఆ ప్రభురాణి, భీమరాజు కొడుకు ధైర్యుడు, బిడ్డ దమయంత్రి, మనవడు వీరసేనుడు, చిత్రసేన బిడ్డ.
ఉమ్.
వాళ్ళకప్పటికి పదహారు పదహారు పదహైదు పదహారు యుక్త వయసు వచ్చింది ఆ పిల్లలకు కూడా.
ఆ.
పన్నెండేళ్ళు కదా రాజు వనవాసం అనేది, కాబట్టి పన్నెండేళ్ళు వనవాసము, మళ్ళీ పన్నెండేళ్ళు అక్కడ ఆయన దగ్గర కొన్ని రోజులు ఇట్లా చాలా సంవత్సరాలు అయింది.
ఆ. ఆ.
పిల్లలు పెద్దగా అయినారు. అప్పుడు రాజు ఆ వాళ్ళ ఆమె దమయంత్రి చిన్నమ్మ ప్రభురాణి భర్త అందరు కూడుకొని ఏమమ్మా ఎట్టడ చేద్దాం మళ్ళీ వచ్చినారు.
ఆ.
ఆడ వంటలు చేసే భావకుడు ఉన్నాడంట, భావకుడు అనేవాడు ఉన్నాడయ్యా, వాయన్నే ఉన్నట్టు అనుమానం ఉందని వాళ్ళు వచ్చిన సైనికులు చెప్తున్నారు, మనం పంపించిన సైనికులు చెప్తున్నారు, ఊర్లో కూడా అందరూ అనుకుంటున్నారు.
అవు.
మళ్ళీ ఎట్టమ్మా అన్నాయన మీరందరూ వచ్చారనుకో ఆయన పోతాడు, ఎక్కడ పోతే మనం ఇంకా పట్టుకోలేము, ఎట్టన్నా కానీ నా పిల్లలు నేను పోయి ఆయన ఎట్టో కాపాడుకుంటామమ్మా.
ఆ. ఆ. అవును. ఆ. ఆ.
అప్పుడు ఓ వాయుదేవ వినుమా, ఓ వరుణ దేవ వినుమా, ఓ అగ్నిదేవ వినుమా, శరణు శరణు పదివేల వందనములే దైవాలా.
ఆ. తందన తందన తందన. ఓ ఓ దేవతలార తందాన తందాన తందనాన తందాన.
అయ్యా దేవతలారా, విష్ణుదేవా, ఎట్టనా భర్తలు కలుసుకున్నదమ్మా, నువ్వై నువ్వే నలుడంటే ఇనడు, నన్ను ఇన్ని కష్టాల పాలు చేస్తుంటే శనేశ్వరుడు ఏం చేస్తున్నాడు అని అడిగితే మేమేం చెప్పలేము, మేము చెప్తే రాడు ఆయన, నువ్వు పో నీ పిల్లలు తోలుకొని పైన నడిపించే కథంతా మేము ఉన్నామమ్మని ఆ వాయుదేవుడు, ఆ వరుణదేవుడు, అగ్నిదేవుడు చెప్పినారు.
ఆ. ఆ. అవు. అవు. ఆ. ఆ. ఆ.
సరే అని పిల్లలు తోలుకొని ఆ దమయంత్రి వంటశాలకు కదలి వచ్చినది.
ఆ. ఆ. తందన తందన.
అప్పుడు వంటశాలకు వచ్చి అయ్యా ఋతుపర్ణ దగ్గరకు వచ్చింది మొదట.
ఆ.
అయ్యా ఋతుపర్ణ మహారాజా, మళ్ళా మా వంటల భావుడు ఆయన ఉన్నాడటనే మీ దగ్గర.
ఉమ్.
అమ్మా ఉండడు వంటల భావకుడు కానమ్మా,
ఉమ్.
అదో ఆ వంటల భావకుడు ఉండేది ఆ వంటశాలలో, ఆయన మాత్రము ఆయన నలుడు అని నువ్వు అంటున్నావు, నలుడు వంటల భావకుడు మాకు తెలియదు, ఆయన ఏమన్నంటే తెగపోతావు, నేను పారిపోతా అంటాడు.
ఆ. ఆ.
ఆయన ఉండాల, మాకు బచ్చపోతే పరమాన్నం చేసి పెడుతున్నాడు, ఆయన వంట లేదు మేము ఉండలేకున్నాం, బాగా ఉంటున్నామమ్మా, లోపలికి పోయి ఏమన్నా మాట్లాడుకోమ్మా అన్నాడు.
ఆ. ఆ. ఆ.
అమ్మ వంట అయినాక తిన్నాక అమ్మ అంటే వంట అయింది, అందరూ తిన్నారు.
ఆ. ఆ.
వంట ముందర పోతే మళ్ళీ ఎక్కడన్నా ఉరుకుతాడేమో అని అట్ట భయం వాళ్ళకు.
అవులే.
అందరు తిన్నాక ఎవరు గుడారాల వాళ్ళు పోయినారు, ఎవరు డేరాల వాళ్ళు పోయినారు.
ఉమ్.
ఆ వచ్చిన రాజు వాళ్ళ బ్రాహ్మణులు, వేదా పండితులు, ముత్తేదులు, సైనికులు.
ఆ.
అప్పుడు ఆమె ముందర చిన్నగా పిల్లలు పంపించింది లోపలికి.
ఆ.
పిల్లలు పోయి రాజు ఎదురుగా ఊకున్నారు.
ఆ.
రాజు సూచిస్తున్నట్టు అన్నం కలుపుకున్నాడు, అన్నం కలుపుతున్నాడు నా చక్రవర్తి.
ఆ.
ఏ ఎవరా మీరు? మేమా మేము ఈ ఊరు నలచక్రవర్తి పిల్లలం.
ఆ.
నలచక్రవర్తి పిల్లల మన ఇంటికి ఎందుకు వచ్చారు?
ఆ.
మా అమ్మ తోలుకొని వచ్చింది. ఏది మీ అమ్మ ఆడింది? ఆమె పలానా వచ్చింది. వచ్చి అప్పుడు ఆమె ఆ భర్త మీద, అయ్యా రాజా నల్ల రాజా నల్ల భూపతి రాజా చాలు నయ్య ఈ రూపము దానయ్యా నల్ల భూపతి రాజా.
ఆ. తందన రాజా తందన తందాన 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 తందాన.
అయ్యా ఇంకా చాలు, మమ్మల్ని ఏడిపించినావు, గోడాడిచ్చినావు, జూదమారుతీవి, రాజ్యం పోదింగుతీవి, ఎక్కడి వాళ్ళని అక్కడ అయిపోతుంది. ఇప్పుడు దేవతల పుణ్యాన్ని మళ్ళీ కలుసుకుంటున్నాం, ఈ రూపం చాలి రాజా. ఏ ఎవరా నువ్వు? ఎవరమ్మా నువ్వు? నువ్వు ఎవరు?
ఆ.
నేను ఒంటరి భావకుణ్ణి, నీకు తెలుసో లేదో చూడు, నేను ఎట్లుండా? నా నేను నల్ల చక్రవర్తినా, నీ మొగున్నా? నా తిక్కదాళ్ళ కూడా కదా మనము. పో, ఆ ఋతుపర్ణుడు వచ్చినాడు, రాజ్యంలో ఎవరో రాజు వచ్చి స్వయంవరం ప్రకటించారంటే ఓ పెళ్లి చేసుకోబోయి ఎవరో ఒకరిని.
ఆ. ఆ. ఆ.
బా పాపి మాటలయ్యా ఏల వంటవయ్యా, నిన్ని విడచి ఎదుల పోత రాజా ఓ రాజా.
తందన తందన నలరాజా తందాన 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 తందాన.
రాజా నిన్ను విడిచి పోలేను, నువ్వే నరచక్ర నాకు తెలుసు.
ఆ.
ఏ నేను కాదంటే నన్నంటావు. ఏ చూడు, ఎవరు చెప్పినారు నీకు?
ఆ.
ఆ ఈ పిల్లలు నా పిల్లల, ఆ పిల్లలు ఎత్తెత్తున్నారు. నేను పొట్టిగా మరగుచ్చు, దొప్ప చెవులు, దోని కడుపు, సీమిడి ఏటుండే ఈ కాలమైన రూపు. నేను రాజునే, నువ్వే నా రాజు అని పట్టుకుని పోతాను.
ఆ. ఆ.
చిక్కినట్టు దొరకడు, ఉరుకుతాడు.
ఆ.
అయ్యా ఆ వంటశాలైనా మూడు సుట్లు తిరిగా చిక్కడు దొరకాడు, బిరబిర ఉరికేను రాజు రాజు నలభూపతి మహారాజు మహారాజు.
తందన తందన అడో తందన ఏడో తందన గణపతి మహారాజు నలరాజు తందాన తందాన తందనాన తందాన.
ఎంత ఉరికి విడిచిపెట్టాను నీ దగ్గర చచ్చిపోతా, పిల్లలు చంపుతా, నేను చచ్చిపోతా, మీ మాది ఎక్కడ పోను స్వామి.
ఆ. ఆ. ఆ.
వాయబ్బా ఎక్కడ వచ్చి పడుతుందబ్బా ఈ పీడ.
ఆ.
అప్పుడు ఋతుపర్ణుడు వచ్చినాడు, ఆ తల్లిదండ్రి భీమరాజు వాళ్ళు వచ్చినారు, అత్తమామలు వచ్చినారు, చిన్నత్త చిన్నమామ వచ్చినారు, అందరూ వచ్చినారు.
ఆ. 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 ఆ.
ఆ శనిరాజు కూడా వచ్చినాడు.
ఆ.
ఏ శని నువ్వన్నా చెప్పవయ్యా రాజా నల్ల చక్రవర్తి, ఇంకా నన్ను క్షమించు రాజా, పెట్టినావు. ఏ నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి? పా, నీ నల్ల చక్రవర్తినా? నువ్వే నల్ల చక్రవర్తి, నేను ఎట్ట నల్ల చక్రవర్తిని చెప్పు అంటే, రాజా నువ్వు నల్ల చక్రవర్తి కాదంటున్నావు కదా స్వామి, నీ లోపల వస్త్రం ఉంది, పైన నిలువు ఒకటే జాము, ఒకే నిలువు జాము చొక్కా వేసుకున్నావంటే మన గొంతు నుంచి అరికాలి వరకు ఒకటే వస్త్రం ఉంది రాజుకు, మరుగుచ్చు కదా, లోపల నేను ఇచ్చిన వస్త్రం ఉంది.
ఆ. ఆ. ఇంత పొట్టిగుండా. ఆ. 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 ఆ.
నా రోజు పక్షులు నీ వస్త్రం ఎత్తకపోతే నీ పంచ మళ్ళీ నా వస్త్రం ఇస్తే కదా రాజా, ఆ వస్త్రం తీ రాజా, ఆ వస్త్రం ఉందా అని చెప్తే అని అప్పుడు ఆమె రెండు పాదాలు పట్టుకుంది.
ఆ. అవును. ఆ. ఆ.
పట్టుకున్నాక అప్పుడు రాజే నలరాజు భగ్గున మంటానా గుజ్జు రూపమైన చాలా పోయినాది, నిజ రూపము రాజు
రాజు తందన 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 తందన
నలభూపతి రాజు.
తందాన తందాన తందనాన తందాన.
భార్య ఎప్పుడు ఆ వస్త్రము చెప్పింది భామ సరే కాలు ఏడుస్తుంది చెప్తుంది.
ఆ
సర్లే స్వామిని ఆయన ఆయన నిజరూపం వచ్చే దేవతలంతా సంతోషపడరు.
ఆ ఆ
అప్పుడు ఆ శనిరాజు, అయ్యా నల చక్రవర్తిగా నాకు సెలవు స్వామి, ఆ ఇదంతా ఆ జగన్నాథ సుత్తదాది ఆ విష్ణుదేవుడు ఆడిచిన నాటకమే కదా స్వామి, ఇంకా నేను పోయేస్తాయా, నాకు పెట్టేటువంటి పెట్టినావు కదా శాపాలు.
ఆ అవును. ఆ ఆ
సరే శనిరాజు పోయినాడు. అప్పుడు ఆ ఋతుపర్ణుడు అందరూ రాజ్యంలోకి వచ్చి అప్పుడు రాజు చూసి మళ్ళా పెళ్లి చేసాము వల్లుడా నీకు నల చక్రవర్తి అంటే, మళ్ళా వాళ్ళిద్దరు సంతోషంగా పెళ్లి చేసి ఏదో వాళ్ళ సంతోషం కోసం అందరూ చేసినాక ఆ దంపతులు అందరూ కలుసుకొని ఆ ఋతుపర్ణ మహారాజు ఆయన ఆయన రాజ్యం వెళ్ళిపోయినాడు అయోధ్యాపురి పట్నం.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రాజా నేను కలిపిన సంతోషమన్నా నాకు వచ్చే నా రాజ్యంలో పావనం చేస్తే నల చక్రవర్తి సంతోషపడి వెళ్ళిపోయినాడు.
ఆ ఆ
ఆ చిన్నత సినిమా వాళ్ళ పాడాపట్నం వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఆ
అలా ఒక ఆరు మాసములు విదర్భ పట్టణము రాజు ఉన్నాడమ్మా.
ఆ తందన తందన అయ్యా తందన.
ఆరు మాసాలు ఉన్నాడు, ఆరు నెలలు.
ఆ
మామ భీమరాజా ఇంకా నా రాజ్యానికి పోతా, ఇంకా పోకుంటట ఎన్ని రోజులు ఉండాలా నేను పరరాజ్యంలో?
ఆ ఆ అవును అవును.
ఉండవయ్యా, ఎందుకు పోతావు? ఆ కోటి భాగ్యం పెట్టినా అల్లుడు కొడుకు కాదు, అష్టభాగ్యం పెట్టినా కోడలు కూతురు కాదు. కోడల్ని కోడలక్కనే చూడాలా, అల్లుని అల్లులక్కనే చూడాలి.
ఆ
పెద్దవాత అల్లు చేతికి ఇచ్చినావనుకో పిల్లికి కొరికినట్టు కొరుకుతాడు.
ఆ
కాబట్టి నేను నా రాజ్యం నేను పోతా అని భార్యని దోలుకా పిల్లలు దోలుకా మిథిలా నగరము చాలా వచ్చినాడా ఆ రాజు.
ఉమ్. తందన తందన నలభో తందాన తందాన తందనా తందాన.
ఏయ్ శనేశ్వరుడు రావాలా, భీమరాజు అత్తమామలకు వచ్చినాడు.
ఆ ఆ
అప్పుడు మంత్రుడు సుమంతుడు వచ్చినాడు. వచ్చి రాజ్యం దగ్గరికి వచ్చి, రాజా
ఆ ఆ
శివశంకర సురేంద్ర, మా బుర్రకథ కళాకారులకు, ఈ మా బృందానికి, ఈ పేద కళాకారులకు ఆయన శక్తి కొలది వంద రూపాయలు సహాయం చేసినాడు. వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఉండాలని ఆ శ్రీరాముని ఆ చూపు ఎల్లవెల్ల వాళ్ళు ఉండాలి, ఆ పాండురంగ దయ ఉండాలని శుభోజయం కలిగి జయం భవలు. అలా వచ్చి అందరి సమక్షంలో ఏమయ్యా ఆ పుష్కరుడా, దాయాది పుష్కరుడు రాజ్యం గెలుచుకున్నాడు కదా అన్న నల చక్రవర్తి, నువ్వు పోయినాక ఈ రాజ్యంలో ఈ నవ తొమ్మిది కాండాల రాజ్యం ఈ నిషిధావ నగరంలో వానలు లేవు, వర్షాలు లేవు, పీడ రోగాలు, కరువు వచ్చింది, ఊరికంతా కలరా చుట్టుకోయింది, ఇసజరాలు వచ్చినాయి, రాజ్యమంతా అల్లకోలం ఉంది, దొంగతనాలు విరిగిపోయినాయి, దోపిడీలు విరిగిపోయినాయి, రాజ్యము పరిపాలన చేయలేనన్నా నీ రాజ్యం నువ్వు తీసుకో అన్నాడు ఆ పుష్కరుడు.
ఉమ్. ఆ కరువు వచ్చింది. ఆ ఆ ఆ
అది అధర్మమయ్యా, నీవు ఎలా ఓడినో అలా గెలుచుకోవాలి, కూర్చో పాచికల్లో అన్నాడు.
ఆ ఆ
అప్పుడు ఊరికే నీతో రాజ్యం తీసుకుంటే అధర్మమే కదా.
అవును.
మళ్ళా అప్పుడు జూదం ఒకటే రాజు వేసిన పందెంబు రాజు గెలిచినాడా, అజములు గెలిచానా, గజములు గెలిచానా, గజతురంగములు రాజు గెలచినాడు దైవమా.
ఆ బో తందన గెలుచుతాడా తందన నానా తందన నానా తందన గెలిచినాడా నలభూపతి తందాన తందాన తందనాన తందాన
నా రాజ్యము గెలిచానా, పల్లెలు పట్టాలు, ఆ వెండి బంగారు, ఆ మిద్దెలు మేడాలు, ఆ భూములు పుట్రాలు, సమస్త రాజ్యము రాజు గెలచినాడు నలభూపతి రాజు.
నానా తందన లాలో తందన లాలో తందన లాలో తందన లాలో తందన రాజు గెలిచినాడు నలభూపతి రాజు తందాన తందాన తందనాన తందాన.
నవఖండ భూమండలం గెలుచుకున్నాడు చక్రవర్తి నాడు.
అవును.
యథాస్థానం పుష్కరుడు వారి పల్లెటూరు వారు పోయినాడు. శిరేశ్వరుడు ఆ దేవులకు వెళ్ళిపోయినాడు.
ఆ
రాజు ఆ ఆయన దమయంతి పట్టాభిషేకం రాజసభ కొలువు తీరినారు.
ఆ
అత్తామామలు వాళ్ళ ఊరిపోయినారు. ఎవరి రాజ్యాలు వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ
ఇలా కొన్ని ఆ సంవత్సరాలకు ఆ నల చక్రవర్తి రాజ్యమేలి ఆ విష్ణుదేవుడు హంసవాహనము పంపిస్తే పుష్ప విమానం ఆ కొడుకు పట్టాభిషేకం చేసి పెళ్లి చేసి బిడ్డకు పెళ్లి చేసి ఆ రాజు నలుడు దమయంత్రి వైకుంఠము జారబోయినారా దైవమా.
ఆ ఆ ఆ ఆ ఆ తందన పోయినారా మా తందాన తందాన తందనాన తందాన.
ఈ కథ విన్నవారికి, కన్నవారికి, చెప్పిన వారికి ఆ నలుడు కర్కోటకుడు, ఆ పుస్ ఆ ఋతుపర్ణుడు, ఆ దమయంత్రి శుభాలు కలిగించుగాక, అష్టైశ్వర్యాలు ఇయ్యాలని కోరుకుంటున్నాము.
ఆ ఆ
ఈ బుర్రకథను మా రమణారావు అన్న కష్టపడి నాకు ఇంత అవకాశం ఇప్పించినందుకు ఆయనకు ఆ దేవుడు సల్లా చూడాలని మా బుర్రకథ కళాకారుల తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఆ ఆ
కమిటీ వాళ్ళందరికీ, ఈ దేవస్థాన కమిటీ వాళ్ళందరూ అందరికీ మాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకందరికీ మా బుర్రకథ తరపున కళాభివందనములు.
ఆ.
మంగాళమణి మంగాళ.